ఇక కృష్ణా జిల్లా పెనమలూరు నియోజకవర్గం పెద్ద ఓగిరాల నుండి చిన్న ఓగిరాల మీదుగా ప్రవహిస్తున్న అతిపెద్ద కాలువ అధికారుల నిర్లక్ష్యంతో నిర్వీర్యమైపోయింది. ప్రతి సంవత్సరం వర్షం పడితే చాలు చుట్టుపక్కల పంట నీటి మునిగిపోతున్న పరిస్థితి ఏర్పడుతుంది. గత పది సంవత్సరాలుగా పూడికతీత పనులు చేయకపోవడంతో ఈ పరిస్థితి ఏర్పడుతుందని రైతులు వాపోతున్నారు. దీనికి సంబంధించి మరింత సమాచారం ఓగిరాల నుంచి మా ప్రతినిధి శివరామకృష్ణ అందిస్తారు. శివరామకృష్ణ, చెప్పండి, అంటే దీనికి సంబంధించి ఆ కాలువ పూర్తిగా అన్యాక్రాంతం అవడానికి కారణాలేంటి, అధికారులు ఏమంటున్నారు?
Rajendra, good morning Rajendra. మనం పెనమలూరు నియోజకవర్గం పెద్దవగిరాల గ్రామంలో ఉన్నాము. అయితే ఇక్కడ మా కాలువ అనేది పూర్తిగా ఆక్రమణకు గురైంది. అయితే దీని మీద అధికారులని స్పందించడం అనేది కొసమెరుపుగా ఉంది. ఎవరు అధికారులనే స్పందించట్లేదు. దీని మీద మాట్లాడతాక మనతో గ్రామస్తులు ఉన్నారు, వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం.
హలో, నా పేరు ఉపద్రష్ట కిరణ్ కుమార్ అండి. మాది చిన్నబోగిరాల గ్రామం. ఇక్కడ ఊరి మధ్యలో చెరువు ఒకటి ఉంది, ఐదు ఎకరాల చిల్లర చెరువు అది. దాన్ని రెండు వేల తొమ్మిది దాకా దాని చుట్టూతా కొబ్బరి తోట ఉండేది. రెండు వేల తొమ్మిదిలో రాజకీయ నాయకుల ప్రోద్బలంతో దాన్ని ఆక్రమించి ఆ చెట్లన్నీ పడగొట్టి ఇష్టరాజ్యంగా ఇల్లు వేసేస్తున్నారు. వారి యొక్క వ్యర్థ పదార్థాలన్నీ కూడా ఇప్పుడు ఈ చెరువులోకి వదిలి చెరువు అంతా కూడా పాడైపోయింది సుమారుగా. అప్పుడప్పుడు దుర్గంధం వ్యాపించి ఊరంతా కూడా దుర్గంధం వస్తుంది. ఎన్నిసార్లు మేము ఎన్నిసార్లు అర్జీలు పెట్టినా ఏం చేసినా కూడా ఏ అధికారి ఇంత మటుకు పట్టించుకోలేదు. కాస్త ధైర్యం ఉంచి ఈ చెరువు యొక్క సుందరీకరణ చేసి చెరువును బాగు చేసి గ్రామస్తులకి మంచి చేయవలసిందిగా కోరుతున్నాము.
సార్, అయితే ఈ చెరువు అనేది ఎంతకాలం బట్టి ఆక్రమణకు గురైంది, ఎంతమంది ఆక్యుపై చేసుకున్నారు, దీని మీద అధికారులు ఏ విధంగా స్పందించారు, మీరు ఏ విధంగా అర్జీలు పెట్టుకున్నారు, కలెక్టర్ గారు కానీ అర్జీలు ఏమైనా పెట్టుకున్నారా?
రెండు వేల తొమ్మిదిలో జరిగిందండి ఇది ఆక్రమణ అనేది. అప్పుడున్న కాంగ్రెస్ గవర్నమెంట్ టైంలో జరిగింది ఇది. సుమారు ఒక యాభై అరవై ఇళ్ళు ఉన్నాయి దీంట్లో. దీని గురించి మేము చాలాసార్లు అర్జీలు పెట్టాము, కానీ ఇంతమటుకు ఎప్పుడు కూడా మాకు దాని గురించి రెస్పాన్స్ రాలేదు. అది
అయితే గతంలో కూడా మీరు కాలువ సుందరీకరణకు కానీ చెరువుల సుందరీకరణ కానీ మీరు అర్జీలు పెట్టుకున్న పరిస్థితి అయితే మీరు గతంలో ఉంది. దాని మీద ఏమన్నా మీకు సుందరీకరణకి ఏమన్నా ప్రభుత్వం నుండి కానీ అధికారులు కూడా హామీ వచ్చిందా?
ఎటువంటి హామీలు రాలేదండి. మేము పంచాయతీ ఈవో గారిని కలిసాము. ఇదిగో అండి అదిగో అదిగో ఇదిగో అన్నారు. ఈ ఈవో గారు మారిపోవడం, మళ్ళీ కొత్త ఈవో రావడం, మళ్ళీ రెడ్డిచ్చి మొదలడిగా జరిగింది కార్యక్రమం. ఇంతమటుకు ఏ ఇది జరగలేదు.
అయితే అయితే రాజేంద్ర, ఈ చెరువులు కాకుండా కాలువలో కూడా బాగా ఆక్రమణకు గురైంది. అయితే మనం చూస్తున్న కాలువ అయితే సుమారుగా ఏడు కిలోమీటర్ల వరకు ఈ కాలువ అనేది ఉంటుంది. అయితే హలో కాలువ అయితే ఉంటుంది. దీని వెంబడి సుమారుగా వెయ్యి ఎకరాలు అనేది రైతులు సాగు చేస్తూ ఉన్నారు. ఈ కాలువ పూడిత తీతలు కూడా చేయకుండా నిర్లక్ష్యానికి అయితే గురవుతుంది కాలువ. దీని మీద అయితే గతంలో కూడా అధికారులకు అర్జీ పెట్టుకున్నా సరే ఏదో నామమాత్రంగా దాన్ని పూడిక తీత అనేది తీయడం జరుగుతుంది. చేసి మళ్ళా అదే వర్షాలు కానీ లేకపోతే కాలువలు కానీ ఎక్కువగా పొంగి పొరలినప్పుడు ఈ పంట నష్టం అనేది ఎక్కువగా జరుగుతుందని రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
Thank you Sivaramakrishna.
Rajendra.
మొత్తంగా కృష్ణా జిల్లా వ్యాప్తంగా కూడా మొత్తంగా ఆక్రమణలు పూర్తి స్థాయిలో జరుగుతున్నాయి. దీనికి సంబంధించి అధికారులు కూడా చూసి శివరామకృష్ణ thank you. చూసి కృష్ణా జిల్లాలో సుమారు నలభై టీఎంసీల నీటి ఉండే ప్రాజెక్టులు కూడా ఆక్రమణలు గురవుతున్నాయి. గతంలో ఉమ్మడి కృష్ణా జిల్లాలో సుమారు నలభై టీఎంసీల నీటి నిల్వ సామర్థ్యం కలిగిన చెరువులు ఉండేవి. వీటి ద్వారా వందల వేల ఎకరాల ఆయకట్టు సాగు అయ్యేది. తిరువూరులో ఒక రియల్ ఎస్టేట్ వ్యాపారి సంస్థ ఏకంగా రెండు చెరువులను ఎన్ఎస్పీ కాలువలను పూడ్చివేసింది. చెరువులను పూడ్చివేసి వాటి స్థానంలో లేఅవుట్లు వేసి ఫ్లాట్లు విక్రయించింది. అదేవిధంగా ఏ కొండూరు మండలం పోలిశెట్టిపాడు రెవెన్యూ పరిధిలోని రెండు చెరువులను పూడ్చారు. ఇలా జిల్లా వ్యాప్తంగా పూడ్చిన చెరువులపై రైతులు ఫిర్యాదులు చేసినా అధికారులు ఎలాంటి చర్యలు తీసుకోకపోవడం శోచనీయం. కబ్జాలతో భారీ వర్షాలు, తుఫాను సమయాల్లో వరద నీరు ప్రవహించే సామర్థ్యం లేక పంటలు ముంపుకు గురవుతున్నాయి.
విజయవాడ నగరంలో ముప్పై ఒక్క వార్డులు మునిగిపోవటం, అట్లాగే వివిధ జిల్లాల్లో ఐదున్నర లక్షల ఎకరాలు పంట పొలాలు మునిగిపోవటంతో సమస్య ముందుకొచ్చింది. ఈ ముంపుకు కీలకమైన రెండు కారణాలు ఉన్నాయి. ఒకటి, గత ఎక్స్పర్ట్ కమిటీలు, మిత్రా కమిటీ కానీ శ్రీరామకృష్ణయ్య కమిటీలు కానీ చెప్పినటువంటి ముంపు నివాచరణ చర్యలు తీసుకోకపోవటం ఒక కారణమైతే, వాటిల్లో ఆక్రమణలు, దురాక్రమణలకు గురైపోవటం రెండవ కారణం. నిన్న మంత్రి గారు చెప్తున్నాడు, బుడమేరులో పరివాహ ప్రాంతంలో ఏడు వందల ముప్పై ఎకరాల చెరువులు కానీ ఇవి కానీ దురాక్రమణకు గురైనవి అని. ఇంకా ఎక్కువే ఉంటుంది. కొల్లేరు లేక్ కానీ దాని పరివాహ ప్రాంతంలో కానీ అక్రమంగా వందల ఎకరాలు యజమానులు వందల ఎకరాలు చేపల చెరువులు తవ్వి రొయ్యల చెరువులు పెట్టి పేదవాళ్ల భూములు ఆక్రమించారు, బంజరు భూములు ఆక్రమించారు, కొల్లేరు భూములు ఆక్రమించారు, డ్రైన్స్కి అడ్డంగా చేపల చెరువులు తవ్వారు, పంట కాలువలు పూర్తి చేసి తవ్వారు. ఇవన్నీ దీర్ఘకాలంగా ఓ పాతి సంవత్సరాలు ముప్పై సంవత్సరాల నుంచి యథేచ్ఛగా సాగుతూ వచ్చినాయి. అందుకనే ఈ రోజున బుడమేరు వస్తే కంట్రోల్ చేయలేనటువంటి నిస్సహాయ స్థితిలో ప్రభుత్వం కనపడుతూ ఉన్నది. విజయవాడ నగరంలోనే నిన్న అధికారులు చెబుతున్నారు, డెబ్భై మూడు ఎకరాలు స్థలం బుడమేరులో కబ్జాకు గురైంది అని చెప్పి. ఒకటి, రాష్ట్ర ప్రభుత్వమే నలభై ఏళ్ల నాడు ముర్రే కమిటీ, శ్రీరామకృష్ణయ్య కమిటీ చెప్పినప్పటికీ వాటిని ఖాతరు చేయకుండా అనేక అపార్ట్మెంట్లకు పర్మిషన్లు ఇచ్చారు, కాలనీలకు పర్మిషన్ ఇచ్చారు. విచిత్రమైంది ఏంటంటే విజయవాడ నగరంలో ప్రెస్ కాలనీలన్నీ కూడా బుడమేరు పరివాహ ప్రాంతంలోనే ఉన్నాయి. వాళ్ళు చూస్తే అన్ని ప్రెస్లే, కాలనీలు కూడా.
అవనిగడ్డ మండలం కొత్తపేటలో ఉన్న అగ్రహారం చెరువు పూర్తిగా ఆక్రమణకు గురైంది. అగ్రహారం చెరువు ఆక్రమణకు గురై రాను రాను విస్తీర్ణం తగ్గిపోతూ వచ్చింది. చెరువు సమీపంలో ఉండే బ్రాహ్మణ కుటుంబాలు వలసలు వెళ్లిపోవడంతో చెరువును పట్టించుకునే వారే లేకుండా పోయారు. అధికారులు ఎప్పటికైనా స్పందించి చెరువును పునరుద్ధరణ పనులు పూర్తి చేయాలని చేపట్టాలని స్థానికులు కోరుతున్నారు. దీనికి సంబంధించి మరింత సమాచారం మా అవనిగడ్డ ప్రతినిధి కుటుంబరావు అందిస్తారు. రైట్, మొత్తంగా అవనిగడ్డలో ఆక్రమణకు గురైన అగ్రహారం చెరువుకు సంబంధించి పూర్తి సమాచారం మా ప్రతినిధి కుటుంబరావు అందిస్తారు. కుటుంబరావు,
సార్, కృష్ణా జిల్లా అవనిగడ్డ నియోజకవర్గం అవనిగడ్డ పంచాయతీ కొత్తపేట గ్రామంలో మనం ఇప్పుడు ఉన్నామండి. ఇక్కడ కొత్తపేట గ్రామంలోని అగ్రహారం చెరువు దగ్గర ఉన్నాం. గతంలో అగ్రహారం కొత్తపేటలో నివసించే నలభై మంది బ్రాహ్మణుల కుటుంబాలు అగ్రహారంలో ఇక్కడ నివసించేవాళ్ళు. వాళ్ళకనేది ఈ చెరువు అనేది అగ్రహారం బ్రాహ్మణులకు కేటాయించారు. గతంలో ఈ చెరువులో ఇక్కడ అగ్రహారంలో రామ సీతారాముల కళ్యాణ మండపం రామ మందిరం ఉండేదండి. ఆ రామ మందిరంలో విగ్రహాలు స్వయంగా చక్ర స్నానాలు అవనివ్వండి, లేకపోతే ఇక్కడ స్వామివారి కైంకర్యాలు అవనివ్వండి, తెప్పోత్సవాలు అవనివ్వండి, స్వామివారికి అభిషేకాలకి అవనివ్వండి, ఈ చెరువులో నీళ్లు అనేది అగ్రహారం బ్రాహ్మణులకి పుష్కర ఘాట్లకి అగ్రహారం బ్రాహ్మణులే ఈ నీళ్లు వాడేవాళ్ళు అండి.
అభిషేకం పుష్కరిణిలాగా
తర్వాత తర్వాత క్రమక్రమేణా బ్రాహ్మణులందరూ కూడా వలస వెళ్ళిపోవడంతో ఇక్కడి నుంచి నలభై కుటుంబాల బ్రాహ్మణులు బయటికి వెళ్ళిపోయారు. తర్వాత ఇక్కడ ఈ చెరువు అనేది వాడుకలో లేకుండా పూర్తిగా చిత్తాలు పాడైపోయి అక్రమ ఆక్రమణకు గురైపోతుందని గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. దీనిలో భాగంగా మనం ఇప్పుడు ఆ గుడి అగ్రహారం గుడి ప్రధాన అర్చకులు పార్థసారథి గారు ఉన్నారు మనతో మాట్లాడటానికి.
గుడి ప్రధాన అర్చకులు
పార్థసారథి గారు, ఇప్పుడు ఎప్పటి నుంచి మీరు గుడికి అర్చకత్వం చేస్తున్నారు? ఇది ఎన్ని సంవత్సరాలు బట్టి ఉంటుంది? ఇది ఎలా ఆక్రమణ గురవుతుంది? ఇప్పుడు చెరువు ఎందుకు ఇది వాడుకలో లేకుండా పోయింది?
ఈ అగ్రహారం అనేది ఐదు వందల సంవత్సరాల క్రితంది. మూడు వందల సంవత్సరాల క్రితం గుడి కట్టారు. ఈ అగ్రహారానికి పద్దెనిమిది ఎకరాలు భూమిని కొట్టే జమీందారు గారు సమర్పించడం జరిగింది. దానిలో ఈ చెరువు ఎనిమిది ఎకరాల ముప్పై రెండు సెంట్లు.
రావట్లేదా? రావట్లేదు.
అగ్రహారం బ్రాహ్మణులు దీంట్లోనే నివేదనకు కానీ, అభిషేకానికి కానీ, పుష్కరిణికి కానీ, దేవాలయానికి కానీ, అగ్రహారానికి కానీ ఉపయోగించేవాళ్ళు. ఇప్పుడు ఈ యొక్క చెరువు ఆక్రమణకు గురై చేపలకి చుట్టుపక్కల కూడా ఆక్రమణ చేసి ఉన్నారు. కనుక దీన్ని దేవాలయానికి ఇప్పించవలసిందిగా ప్రభుత్వం వారిని కోరటం జరిగింది. మేము ముప్పై ఐదు సంవత్సరాల నుంచి నేను చేస్తున్నాను. అంతకుముందు మా నాన్న చేశారు. ఏదైనా నూట ముప్పై సంవత్సరాల నుంచి అగ్రహారం దేవాలయాన్ని అర్చకత్వం మేము వహిస్తున్నాము. ఆ గుడి కింద ఫలసాయం వచ్చినా రాకపోయినా దాన్ని డెవలప్మెంట్ చేసుకుంటూ ఇతోధికంగా ఈ భక్తుల సహాయంతో గుడి డెవలప్ చేశాము. ఇంకా డెవలప్ చేయాలని చెప్పి భక్తులు కోరుతున్నారు. అందుకని ఈ చెరువుని గుడి కింద ఇప్పించవలసిందిగా ప్రభుత్వం వారిని కోరుతున్నాం.
మీరండి, ఎన్ని సంవత్సరాలు బట్టి?
నమస్తే అండి, జై శ్రీరామ్. ఈ చెరువు యొక్క విశిష్టత మేము పెద్దలు చెప్పుకోగా విన్నాము. విన్నది ఏంటంటే ఇక్కడ వేద పండితులు, మహా కవులు, పెద్ద పెద్ద పండితులు ఉండేటువంటి ఉండేటువంటి వాళ్ళని చెప్పుకోగా విన్నాము. ఈ చెరువును పూర్వం దీనిలో అన్ని కార్యక్రమాలు, దైవ కార్యక్రమాలు జరిగేవని, శ్రీరామనవమి కళ్యాణోత్సవం ప్లస్ ప్లస్ దసరా యొక్క నవరాత్రుల యొక్క కార్యక్రమంలో చెరువులో అన్ని.